మెదక్ ర్యాలమడుగు గ్రామంలో సీతారాముల కళ్యాణంలో వేద మంత్రోచ్చారణలో అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణం వైభవంగా జరిగింది. శ్రీరామ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు కళ్యాణ మహోత్సవానికి ఘనంగా ఏర్పాట్లు చేశారు. ర్యాలమడుగు గ్రామంలో సీతారాముల కళ్యాణము మూడవసారి నిర్వహించారు. శ్రీరామచంద్రమూర్తి మానవాళికి ఆదర్శప్రాయుడని, తల్లిదండ్రుల మాట జవదాటడని, శ్రీరాముడు అందరికీ ఇలవేల్పు అయ్యారని అన్నారు. రామాయణం ఎంతో కమనీయంగా ఉంటుందో రాముడి చరిత్ర కూడా అంత కమనీయంగా ఉంటుందని పేర్కొన్నారు. ప్రతి గ్రామంలో సీతారామ కళ్యాణాలు ఎంతో వైభవంగా జరుపుకోవడం సంతోషంగా ఉందని అన్నారు.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. మరి పదకొండు వేల దివ్య సంవత్సరాలు కరచరణాదులతో నడియాడినటువంటి ధర్మమూర్తి రామచంద్రమూర్తి, మరి నీకు రాజ్యం ఇస్తా అనగానే సంతోషపడి వనవాసం వెళ్ళాలి అనగానే కృంగిపోయేటువంటి వ్యక్తి కాదు రామచంద్రమూర్తి. తండ్రి మాటనే పరమావధిగా మరి ధర్మాన్ని ఆచరించడానికై పితృవాక్య పరిపాలన చేసి పద్నాలుగు సంవత్సరాలు కఠిన కఠిన వనవాసం ఆచరించి దుష్ట రావణుణ్ణి సంహరించి ధర్మాన్ని ప్రతిష్ఠించినటువంటి ధర్మమూర్తి రామచంద్రమూర్తి. పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అన్నాడు వాల్మీకి. అంటే రాముడు వనవాసంకు వెళ్ళేటప్పుడు స్త్రీలే కాదు, పురుషులే కాదు, మునులు ఋషులు అందరూ కూడా మోహించారట. అంత చక్కటి దివ్యమైనటువంటి మంగళ స్వరూపం రామచంద్రమూర్తి. ఎలాంటి మహిమలు చూపకుండా కేవలం ఒక నరుడిగా జన్మించి నరుడిగానే ధర్మాన్ని అనుష్ఠించి తల్లిదండ్రులతో ఏ విధంగా ఉండాలి, బంధుమిత్రులతో ఏ విధంగా మెలగాలి, రాజ్య పరిపాలన ఏ విధంగా చేయాలి, ధర్మాన్ని ఏ విధంగా ప్రతిష్ఠించాలి అని ప్రపంచానికి చాటినటువంటి ధర్మమూర్తి రామచంద్రమూర్తి. నేడు వేలమడుగు గ్రామంలో అద్భుతంగా బోలో రామచంద్ర స్వామి భగవానికి.